అందుకని మొన్న ఎన్నికల కమిషన్ కూడా రెండు రోజులు బ్యాన్ పెట్టింది. 70,000 పుస్తకాలు చదువుకున్న పెద్ద మనిషి నువ్వు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఆ భాష మాట్లాడొచ్చాను. ఎవరనలే, ఎవరు అనకుండా ఇష్టమున్నట్టు ఆ సిరిసిల్లో నా నోటితో చెప్పాలంటే టీవీలలో వచ్చినా ఇక్కడ రికార్డ్ అయిన సభ్య సమాజం మహిళలు అందరూ కూడా ఏంది ఏం భాష అని చెప్పి బాధపడతారు. ఆ తిట్ల భాష నేర్పించిందే కేసీఆర్. మొన్న మాత్రం ఎలక్షన్ కమిషను 2 రోజులు కాదు అసలు శాశ్వతంగా బహిష్కరించేది ఉండే ఆయనకు. అంత గలీజ్ వర్డ్ యూజ్ చేసిండు. ఆ మాట ఎవరనలే. అలాంటి కేసీఆర్ పార్టీ శకం ముగిసిపోయింది. జూన్ 4 సాయంత్రం తర్వాత జూన్ 5వ తారీఖు మీరు చూడండి ఏం జరుగుతుందో. తెలంగాణ భవనంలో తాళ వేసి ఆ పార్టీ అనేది ఉండదు. కాబట్టి మీ అందరికీ మీ ద్వారా మరొకసారి చాలా విషయాలున్నా నాకు మళ్ళీ 4 గంటలకి నల్గొండలో ర్యాలీ ఉన్నది, మళ్ళీ తర్వాత తుంగతుర్తికి పోయేది ఉన్నది. అయినా సరే కొన్ని విషయాలు మీ ద్వారా కూడా ప్రజలు చెప్పాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో డోర్ టు డోర్ తిరగలేము. ఇదే సరైన వేటిగా మీరు కూడా నాకు అవకాశం కల్పించినందుకు మీకు చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రెస్ క్లబ్ వారికి. ఎందుకంటే ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు ఇవి. పొద్దున్న లేస్తే మత ఘర్షణలు చేసుకుంటూ మతాలు కులాల మతాలు పెట్టుకుని విభిన్న కుల మతాలు కలిగిన భారతదేశం ఇది. ఏ చైనా రష్యా కాదు, ఇది నియంత పాలన కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ఈ పాలన జాగడం మంచి పద్ధతి కాదు. ఒక సెక్యులర్ పార్టీలో ఉన్న 35 ఏళ్ళకెళ్ళి పనిచేస్తున్న నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలని. మరొకసారి ప్రెస్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు క్వశ్చన్స్ అడగండి, ఏం సమాధానం లేదు. మీ ఏ క్వశ్చన్ అయినా ఆన్సర్ చెప్తా, కానీ నేను మీరు కూడా ఆలోచించాలి. ప్రెస్ వాళ్ళ గురించి నేను మొదటిసారి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఫస్ట్ 1, 2, 3 నెలలు నేను అన్నారే తెలంగాణ కోసం కొట్లాడి, సరే దళితునికి చేయకున్నా సరే ఆయన తెలంగాణ దొంగ దీక్ష చేసిండో, ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏందో అందరికీ తెలుసు. నేను నా పోరాటంలో ఆయన ఒక పైసా మాత్రమే. ఆయన ఎప్పుడు పదవి వదిలిపెట్టుకోలే, ఎప్పుడు నిరాహార దీక్ష చేయలే. సిద్దిపేటలో కరీంనగర్లో మొదలు పెడితే సిద్దిపేట ఖమ్మం హాస్పిటల్ పోగానే జ్యూస్ తీసుకున్నాడు. ఆడికెళ్ళి నన్ను నిమ్స్ తీసుకుపోరు తీసుకుపోరు అని బదిలాడితే నిమ్స్ తీసుకుపోయి జాయిన్ చేస్తే మంచిగా టిఫిన్లు ఉప్మాలు అవన్నీ తినుకుంటా మొత్తం ఆ నిమ్స్ హాస్పిటల్ మా గోనె ప్రకాశరావు గారు సమాచార హక్కు కింద తీసుకొచ్చిన మీకు కూడా సెట్లు ఇస్తారు, మా పిఆర్ఓ గారు మీ అందరికి కూడా సెట్లు ఇస్తారు. ఏ డే రోజు ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా, ఏ ఇంజక్షన్స్, ఆ ఇంజక్షన్ తీసుకుంటే ఎన్ని ఏళ్ళు బతకొచ్చు అది కూడా తీసుకొచ్చిన మీ అందరికి కూడా మా పిఆర్ఓ గారు కాపీలు ఇస్తారు. నేను గడియారం దగ్గర 9 రోజులు కూర్చున్నా. 10th early morning నన్ను ఉస్మానియా సూపరింటెండెంట్ గారు రోజు ఇక్కడి నుంచి వచ్చి చెక్ చేసేవాళ్ళు. మా ముఖ్యమంత్రి ఉండే కిరణ్ కుమార్ రెడ్డి. ఫస్ట్ ఏమనుకుంటేమో ఆఖరికి ఉస్మానియా హాస్పిటల్ వచ్చి వాళ్ళు టీవీలలో వీళ్ళలో, నేను అక్కడ మొత్తం అన్కాన్షియస్ స్టేజ్లో ఉంటే వాళ్ళు టీవీలలో ఇంటర్వ్యూ ఇస్తూ ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ చేసినాం. ఇంకా గంట లేట్ చేసినా ఎప్పుడైనా ఆయన కోమాలకు పోవచ్చు, ఆయన చనిపోయే ప్రమాదం ఉందని చెప్తే 10th day morning నన్ను తీసుకొచ్చి నిమ్స్లో అరెస్ట్ చేసిన. ఆ రోజు కూడా 10-20 వేల మంది మిడ్ నైట్ అడ్డం పడ్డారు నన్ను వ్యాను. ఒక 500-600 కిలోమీటర్ దేవరకొండ ఆ రూట్లో తీసుకొచ్చిన హైదరాబాద్ అన్ని హైవేస్ అన్నీ కూడా తీసుకుపోవద్దని నేను చెప్పిన, ఎట్టి పరిస్థితుల్లో విరమించేది లేదని చెప్పిన. మా పార్టీ మీద ఎందుకు చేసిందంటే అనౌన్స్ చేసి కొద్దిగా ఆంధ్ర వాళ్ళందరూ కూడా ప్రెజర్ చేస్తే పిల్లలు చనిపోయాను. మళ్ళీ మొదటి శ్రీకాంతాచారి, తర్వాత మా జిల్లా వాళ్ళు ఎక్కువ మంది చనిపోయారు, బయట చనిపోయాను కానిస్టేబుల్ కృష్ణయ్య, ఉద్యోగం చేస్తూ కూడా చనిపోయాను. అప్పుడు నాకు అనిపించింది, నాయకునిగా మనకు పదవులు ముఖ్యం కాదు, ఒక ప్రాణం పోతే మనం తీసుకురాలేము. అనౌన్స్ చేసింది, ఇప్పుడు రాకపోతే రోజు మరణాలు ఉంటాయి. 18-20 పిల్లలు కాల్చుకొని మాంసం ముద్దలు అయిపోతుంటే ఉండలేకపోయాను నేను. మా పార్టీ వాళ్ళు కూడా చాలామంది వారించారు, అరే నువ్వు అధిష్టానం వ్యతిరేకంగా ఉండబోతున్నావు, నీకు పార్టీలో ఫ్యూచర్లో భవిష్యత్తు ఉంటుందంటే నేను ఫ్యూచర్ గురించి నేను ఆలోచిస్తలేను. తెలంగాణ అనౌన్స్ చేసింది ఆమె పుట్టినరోజు, ఆంధ్ర వాళ్ళు అక్కడున్న పెత్తందారులు బెదిరి లాబింగ్ చేసి ఆపిచ్చిండ్రు, శ్రీకృష్ణ కమిటీ అని కాలయాపన చేస్తూ ఉంటే చనిపోతుండ్రు. నాకు పదవి ఏం అవసరం లేదు, చాలు, తెలంగాణ వస్తే నాకు అదే చాలని చెప్పి కొండా లక్ష్మణ్ బాపూజీని జ్ఞాపకం చేసుకున్నా. ఎందుకంటే ఆయన మా భువనగిరికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఉద్యమంలో రాజీనామా చేసి ఇందిరాగాంధీ స్వయంగా ఇంటికి పోయి సెంట్రల్ మినిస్టర్ ఇస్తా, అక్కడ డిప్యూటీ సీఎం ఇస్తా అంటే కూడా తీసుకోలే ఆయన. నాకు తెలంగాణ వస్తేనే పదవి తీసుకుంటుందా అని చనిపోయే ముందు చలిలో కూడా 93 ఏళ్ళ వయసులో ఢిల్లీలో నిరాహార దీక్ష చేసింది. అలాంటి ఆయన స్ఫూర్తి తీసుకున్నాం. ఆయన దగ్గర రిజైన్ చేసి ఎప్పుడు పోయేవా అని తెలంగాణ గురించి మాట్లాడుకునే వాళ్ళం. చనిపోయిన రోజు 3 గంటలు అక్కడనే ఉన్నా నేను. ఈ మహాత్ముడు రాలే, అసలు దీక్షలు ఎందుకు సాగరారం చేస్తున్నాం మేము. నాకు వెనుక ఇప్పటికి కూడా 3 బుల్లెట్ రబ్బర్ బుల్లెట్లు ఉంటాయి. కోదండరాముకు తాకినాయి, పక్క గంటా చక్రపాణికి తాకినాయి, రాత్రి 1 వరకు డిస్పర్స్ కాగినాయి. అప్పుడు పోయి యశోద హాస్పిటల్ జాయిన్ అయిన బుల్లెట్ అయినా నా కళ్ళల్లో కాదు గ్యాస్ పోతే. ఎప్పుడు కేసీఆర్ కొట్లాడినట్టు మనం చూలే. ఢిల్లీలో ఉండు, సిగ్నల్ వచ్చింది నాకు అప్పుడే, ఎందుకు కొట్లాడుతుంది సాగరారం ఎందుకు అన్నాడు ఆయన.
అందుకనే ఇలాంటి దొంగ తెలంగాణ నాయకులు ఈ అగ్గిపెట్టె రావు, హరీష్ రావు మొన్న ఏదో డ్రామా లెటర్ తీసుకొని వచ్చిండు, రాజీనామా లెటర్ అని 2 పేజీలు రాసుకొచ్చిండు. అది 1.5 లైన్ ఉంటుంది. అది అలా కామా పులి స్టాప్ ఏడబెట్టాలనో ఆడబెట్టాలి, వేరే దగ్గర పెడితే కూడా రిజెక్ట్ అవుతుంది. అది తెలిస్తే ఆయనకు 6 సార్లు 7 సార్లు గెలిచినోడు పేజీ రాసుకొచ్చిండు. అందుకనే నిజంగా తెలంగాణ ఇచ్చింది ఇవాళ సోనియా గాంధీ. చివరిగా మీ అందరికి చెప్తున్నా, ఒక ఎవ్వరు కూడా హైదరాబాద్ ఆఖరికి ఏమైందంటే ఢిల్లీలో చర్చలో నన్ను కూడా పిలిచింది సోనియా గాంధీ 2-3 సార్లు. ఆంధ్ర వాళ్ళు ఇట్లా యూటీ చేసుకొని ఇచ్చుకోండి అంటే నీ అన్న హైదరాబాద్ అని తెలంగాణ మాకెందుకు అని చాలామంది కింద ఉన్న జైరాం రమేష్, అహ్మద్ పటేల్ మాట్లాడినప్పుడు ఆ డిస్కషనే వద్దని చెప్పింది మేడం గారు. హైదరాబాద్తోనే తెలంగాణ బతుకున్నది. ఆంధ్ర వాళ్ళు 50 ఏళ్ళలో విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు, కర్నూలు, అనంతపూర్ పెద్ద పెద్ద పట్టణాలు నిర్మించుకున్నారు. హైదరాబాద్లో వచ్చే ఇన్కమ్తో అక్కడ డెవలప్ చేసుకున్నారు, ఈ తెలంగాణను డెవలప్ చేయలేదు. కాబట్టి తెలంగాణ ముమ్మాటికి ఇది తెలంగాణ, హైదరాబాద్ తెలంగాణ గుండెకాయ అని చెప్పి ఆ ప్రపోజల్ కూడా కొట్టేసింది ఆ మేడం. హైదరాబాద్ కూడా తెలంగాణ ఇచ్చి ఆంధ్రాలో ఇవాళ వార్డు మెంబర్ లేడు. ఇప్పుడు జరిగే ఎన్నికల్లో కూడా ఒక్క సీటు గెలవదు.